Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి Bodakakarakaya curry. దీన్నే ఆకాకరకాయ అని కూడా అంటారు. ఈ కర్రీని ఎటువంటి మసాలా కూడా వాడకుండా చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. Let's get started. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలు పావు కిలో తీసుకుని వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ ముక్కలు 20 to 30% fry అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. తరువాత మధ్య చీలికలుగా కోసుకున్న 4 పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం అవి కూడా ఫ్రై చేసుకుని కట్ చేసుకున్న 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని వేసుకోవాలి. అవి కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అలా కలుపుకున్నాక మూత పెట్టి ఉల్లిపాయ ఆకాకరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. తరువాత మూత తీసి కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా పసుపు, జీలకర్ర వేసుకోవాలి. పసుపు జీలకర్ర వేసిన క్లిప్ మిస్ అయింది. తర్వాత ఒక 100 ml water add చేసుకొని ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టాలి. ఇలా కుక్కర్లో పెట్టడం వల్ల కర్రీ చాలా క్విక్గా తయారవుతుంది. ఒక 2 విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత ఓపెన్ చేసి ఒక నిమిషం స్టవ్ మీద ఉంచి కూర దగ్గరగా ఉడకనివ్వాలి. కొంచెం దగ్గరగా అయ్యాక 100 ml పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్నాక కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకోకపోతే అడుగంటుతుంది. కలుపుకుంటూ కూర దగ్గర పడే వరకు ఉంచాలి. కలుపుకుంటూ దగ్గరగా ఉడికించాలి. అలా నూనె పైకి తేలాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ. ఎంతో ఈజీగా ఉండే టేస్టీగా ఉండే ఆకాకరకాయ కర్రీ రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.